నమస్తే, welcome to A K four news. నేను మీ are kumar. Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టర్ ఉత్తర్వులతో ఉద్యోగాల పేరిట ఘరానా మోసం చేసిన ఆలేటి నవీన్ అనే వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు గురువారం భువనగిరి ఏసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ సాయిరెడ్డి వెంకరెడ్డి తెలిపారు. జిల్లా కలెక్టర్గా గతంలో పనిచేసిన వినయ్ కృష్ణారెడ్డి పేరిట ప్రొసీడింగ్ కాపీలను తయారు చేసి జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణ రెడ్డి పేరుతో నకిలీ ఆర్డర్ కాపీలను కొంతమందికి ఇచ్చి మోసం చేసినట్టు తెలిపారు. మోటకొండూరు మండలం ఒట్టూరు గ్రామానికి చెందిన నిందితుడు ఆలేటి నవీన్ పదకొండు మంది బాధితుల నుండి దాదాపుగా పంతొమ్మిది లక్షల ఎనభై వేల మేరకు వసూలుకు పాల్పడినట్టు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు విచారణ చేస్తున్నట్లు పేర్కొన్నారు.
పంతొమ్మిదో తారీఖు రోజు ఈ భువనగిరి మండలం ముత్తిరెడ్డి గ్రామానికి చెందిన పుల్లెల ప్రవీణ్ అనే వ్యక్తి భువనగిరి టౌన్లో తన ఫిర్యాదులో ఈ ఆలేటి నవీన్ అనే వ్యక్తి మోటకొండూరు చెందినటువంటి వ్యక్తి, ఓటూరు గ్రామానికి చెందిన చెందిన వ్యక్తి తనకు ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం యాదాద్రి కలెక్టరేట్లో ఇప్పిస్తానని చెప్పేసి మూడు రెండు లక్షల ఐదు వేలు యాభై వేలు తీసుకున్నాడని, మరియు నాతో పాటు ఇంక కొంతమంది దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఫేక్ అపాయింట్మెంట్ లెటర్స్ అవుట్సోర్సింగ్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగము అని ఒకటి ఇచ్చాడని, అది పోయి నేను వెరిఫై చేయగా అది ఫేక్ లెటర్ అని తెలవగా ఈ కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ ఈమెతో పాటు అనదర్ విక్టిమ్ వరంగల్కి చెందినటువంటి హన్మకొండకు చెందినటువంటి ఆమె దగ్గర మూడు లక్షలు కూడా తీసుకున్నారని ఆమె కూడా తన ఫిర్యాదులో స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. ఇతనిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇతని పోలీస్ కస్టడీకి వేసి ఆ అమౌంట్ను సీజ్ చేయడం జరుగుతుంది. మరియు ఇతని దగ్గర ఈ రబ్బర్ స్టాంప్స్ డిఈఓ ఆఫీసు కలెక్టరేట్కి సంబంధించిన డిఈఓ ఆఫీసు నారాయణ రెడ్డి పేరు మీద లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రొసీడింగ్లో వినయ్ కృష్ణారెడ్డి గారి కలెక్టర్ పేరు మీద ఈ ఫేక్ లెటర్ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వటం జరిగింది. ఈ రబ్బర్ స్టాంపును మరియు అతని దగ్గర బైక్ పల్సర్ బైక్ను సీజ్ చేయటం అనేది జరిగింది. తదుపరి విచారణ అనంతరము ఎంతమందిని మోసం చేసిండు అనేది దాన్ని బట్టి మేము స్టేట్మెంట్ రికార్డ్ చేసి అతని దగ్గర తగిన చర్య తీసుకునటానికి చా తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో తర్వాత తీసుకొనటం అనేది జరుగుతుంది. ఎక్కడ చేపించాడు, మొత్తం అమౌంట్ ఎక్కడ పెట్టాడు, రిమౌ అవన్నీ డీటెయిల్స్, అమౌంట్ ఎట్లా పేమెంట్ పేమెంట్ కూడా చేసిన అమౌంట్ ఎక్కడ పెట్టాడు, ఏ విధంగా పెట్టాడు, ఏడ ఖర్చు పెట్టాడు, అవన్నీ కూడా మేము తర్వాత విచారణ అనంతరం పోలీస్ కస్టడీలో తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఈ నెల పంతొమ్మిదో తారీఖు రోజు ఈ భువనగిరి మండలం ముత్తిరెడ్డి గ్రామానికి చెందిన పుల్లెల ప్రవీణ్ అనే వ్యక్తి భువనగిరి టౌన్లో తన ఫిర్యాదులో ఈ ఆలేటి నవీన్ అనే వ్యక్తి మోటకొండూరు చెందినటువంటి వ్యక్తి, ఓటూరు గ్రామానికి చెందిన చెందిన వ్యక్తి తనకు ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం యాదాద్రి కలెక్టరేట్లో ఇప్పిస్తానని చెప్పేసి మూడు ల రెండు లక్షల ఐదు వేలు యాభై వేలు తీసుకున్నాడు అని, మరియు నాతో పాటు ఇంకొంతమంది దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఫేక్ అపాయింట్మెంట్ లెటర్స్ అవుట్సోర్సింగ్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం అని ఒకటి ఇచ్చాడని, అది పోయి నేను వెరిఫై చేయగా అది ఫేక్ లెటర్ అని తెలవగా ఈ కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈమె ఈమెతో పాటు అనదర్ విక్టిమ్ వరంగల్కి చెందినటువంటి హన్మకొండకు చెందినటువంటి ఆమె దగ్గర మూడు లక్షలు కూడా తీసుకున్నారని ఆమె కూడా తన ఫిర్యాదులో స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. ఇతనిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇతని పోలీస్ కస్టడీకి వేసి ఆ అమౌంట్ను సీజ్ చేయడం జరుగుతుంది. మరియు ఇతని దగ్గర ఈ రబ్బర్ స్టాంప్స్ డిఈఓ ఆఫీసు కలెక్టరేట్కి సంబంధించిన డిఈఓ ఆఫీసు నారాయణ రెడ్డి పేరు మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్లో వినయ్ కృష్ణారెడ్డి గారి కలెక్టర్ పేరు మీద ఈ ఫేక్ లెటర్ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ రబ్బర్ స్టాంపును మరియు అతని దగ్గర బైక్ పల్సర్ బైక్ను సీజ్ చేయడం అనేది జరిగింది. తదుపరి విచారణ అనంతరం ఎంతమందిని మోసం చేసింది అనేది దాన్ని బట్టి మేము స్టేట్మెంట్ రికార్డ్ చేసి అతని దగ్గర తగిన చర్య తీసుకునడానికి తీసుకోవటం అనేది జరుగుతుంది.